Welcome to my channel. Please subscribe.
2024లో ఈ రాసుల వారికి తీవ్ర అనారోగ్య సమస్యలు జాగ్రత్త. 2024 సంవత్సరంలో వివిధ రాశి చక్రాల వారి జాతకం ఏ విధంగా ఉంది? ఆర్థికంగా ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది? వారి ఆరోగ్యం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూ ఉంటారు. ఆదాయం తర్వాత ప్రతి ఒక్కరు చూసేది ఆరోగ్య జాతకం గురించి. రాసులపై శని ప్రభావం. అప్పుడే పుట్టిన శిశువు దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చాలా ముఖ్యమైన విషయం. జీవితంలో అనుకున్న విధంగా ఎదగడానికి, ఉత్తమ ఫలితాలు పొందడానికి మంచి ఆరోగ్యం ఉండాలి. అయితే 2024 సంవత్సరంలో గ్రహాల గమనం వివిధ రాసుల వారి ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా 2024 సంవత్సరంలో శని ప్రభావం ఆరు రాసుల వారి ఆరోగ్యం పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. మేషరాశి. శని ప్రభావంతో తీవ్రమైన అనారోగ్య సమస్యలను ఎదుర్కోబోతున్న ఆ రాసుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. శని ప్రభావం కారణంగా మేషరాశి వారికి వివిధ అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. నీరసం, తలనొప్పి వంటి సమస్యలు పదే పదే వేధిస్తాయి. 2024 సంవత్సరంలో మీరు దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన సమస్యలను కూడా ఎదుర్కోవచ్చు. ఆరోగ్య విషయంలో అజాగ్రత్తగా ఉంటే చాలా నష్టపోతారు. ఆరోగ్యం కోసం ఆహారపు అలవాట్లపైన కూడా శ్రద్ధ వహించాలి. కర్కాటక రాశి. 2024 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి శని సంచారం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కాళ్ల నొప్పులు, నరాలకు సంబంధించిన సమస్యలతో కర్కాటక రాశి వారు ఇబ్బందులు పడతారు. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యే సూచనలు ఉన్నాయి. వృశ్చిక రాశి. 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. బయట ఆహారాన్ని తినడం వల్ల జీర్ణ సమస్యలు వారికి తలెత్తే ప్రమాదం కనిపిస్తుంది. మద్యపానానికి, చెడు అలవాట్లకి ఈ సమయంలో దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మకర, మీన రాశులు. 2024లో మకర రాశి వారికి అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మీరు కంటి నొప్పి, పంటి నొప్పి వంటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. కనుక జాగ్రత్తగా ఉండాలి. 2024 సంవత్సరంలో మీన రాశి వారికి శని సంచారం వల్ల నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. కాళ్ల నొప్పులు, చిన్న చిన్న గాయాలు, ఇతర అనారోగ్య సమస్యలతో కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆసుపత్రులలో డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. కుంభరాశి. 2024 సంవత్సరంలో కుంభరాశి వారు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది.
ఈ సమయంలో వీరు కళ్ల నొప్పి, పళ్ల నొప్పి వంటి సమస్యలను ఎదుర్కొంటారు. మే నెల తర్వాత ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. కాళ్ల నొప్పి, నడుం నొప్పి వంటి బాధలు పెరుగుతాయి. అనారోగ్య సమస్యలకు ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.